అమ్మా ఉండరా? ఉండరు. ఆ పక్కన వాళ్ళు చెప్పినట్టు చెప్తున్నా, పనటోళ్ళు ఆడుండారు, కూర్చొని ఉండరా? మీ ఆయన పని పోయాడా? ఏడ పోయాడా? పని పోయాడా? అన్నం ఏం కూర? పప్పుల కూర. అంతే, నేను చెప్పను. ఫోటో తీస్తున్నాను. మో ఫోటో తీస్తున్నాను, మళ్ళీ అడుగాను అంటుంది. నేను చెప్పను, చెప్పకూడదు, తప్పు. మో పిల్లకాయలు చెప్పు. చిట్టి చిలకమ్మ, చిట్టి చిలకమ్మ, చిట్టి చిలకమ్మ. అమ్మ కొట్టిందా చెప్పు. పిల్లకాయలు లేరు ఇంకా, వస్తారు. ఉండరా? కూర్చో ఉండరా? ఏడున్నారు పిల్లకాయ? కూర్చో ఉండరా? నిద్ర పనీలే. మీ నేను అడగలేను, నాకు ఓపిక లేదు ఇంకా.